అందరికీ నమస్కారం. Welcome back to our channel village style vantalu. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి చిన్న చపల పులుసు చూపిస్తా, చూసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ చేపలను అనేది నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. దానిలో తర్వాతకి మళ్ళీ కొద్దిగా లావుపు, పసుపు, నిమ్మకాయ వేసి అంతా కలిసేటట్టు కలుపుకొని మంచిగా వాటర్ వేసుకొని మళ్ళీ మంచిగా కడుక్కోవాలి. మెయిన్ ఇట్లా మంచిగా కడుక్కుంటేనే కర్రీ అనేది టేస్ట్ కూడా బాగుంటుంది. మంచిగా క్లీన్ చేసుకోండి. నిమ్మకాయ, పసుపు, ఉప్పు వేసుకోవడం వల్ల నీచు వాసన అనేది పోతుంది. నీట్గా ఇట్లా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకోండి. ఇప్పుడు దానిలోకి కావాల్సినవి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, ఒకటి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తర్వాత పసుపు, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, తగినంత కారం పులుసుకి అన్నీ పక్కకు పెట్టుకోవాలి. జీలకర్ర, ధనియాలు, మెంతులు ఈ మూడు ఫ్రై చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి పక్కకు. అట్లనే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా మంచిగా మెత్తగా దంచి పెట్టుకోవాలి ఫ్రెష్ ఇది. స్టవ్ పైన అట్లా ఫ్రీగా ఉండే గిన్నె, వెడల్పాటి గిన్నె తీసుకోండి చేపల పులుసుకు, అప్పుడే మంచిగా ఉంటుంది. గిన్నె తీసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినంత నూనె పోసుకోవాలి పులుసుకి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి అవి మంచిగా. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకున్న తర్వాత అంతా మళ్ళీ మళ్ళీ కల్ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి మంచిగా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది నూనెలో ఫ్రై అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసుకోవాలి తగినంత పులుసుకి. ఉప్పు వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పులుసుకి తగినంత కారం పోసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. కొద్దిగా కారం ఎక్కువనే వేసుకోండి చేపల పులుసుకు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా పులుసు, అది అనేది పోసుకోవాలి. అంతా చింతపండు తీసి పులుసు కాడికి పోసుకోవాలి. పోసుకొని ఇప్పుడు కొద్దిగా తగినంత వాటర్ కూడా పోసుకోండి. దానిలో పోసుకున్న తర్వాత మెంతులు, ధనియాలు, జీలకర్ర పొడి ఫ్రై చేసి పెట్టుకునేటివి దంచి పెట్టుకున్నాం కదా పౌడరు, అది కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా అనేది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు పులుసును అనేది మంచిగా ఉడికేటట్లు, అన్ని మసాలాలన్నీ దానికి పట్టేటట్లు ఉడికించుకోవాలి. వాటర్ వేపినా కదా, అవి మన పులుసు ఎంత కావాలనో అవి పోసుకొని రెండు నిమిషాలు మంచిగా ఉడికించుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోండి. మంచిగా మసాలాలు అన్నీ దాంట్లోకి పడితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ నూనె అనేది పైకి వచ్చిన వస్తుంది కదా, అట్లా మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడే పైకి వచ్చినప్పుడు మనం కడిగి పెట్టుకునేటివి అవి చేపలు ఉన్నాయి కదా, సన్న చేపలు అనేది వేసుకోవాలి. ఆయిల్ చూడండి మంచిగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేపలు అనేది వేసుకోవాలి నెమ్మదిగా. అన్నీ ఒక తాట కాకుండా ఆడిని ఈడిని వేసుకొని మంచిగా కలిసేటట్టు కలుపుకోండి. చేపలు వేయకముందుకే దాంట్లో ఉప్పు అనేది చూసుకోండి, కాకపోతే ఒకవేళ వేసుకోండి అయితే సరిపోతుంది. వేసుకొని మూత పెట్టుకు చేపలు వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల్లో చేపలు అనేది మెత్తగా ఉడికిపోతాయి. ఎక్కువ టైం ఏం తీసుకోదు. అట్లా ఉడికిన తర్వాత మనం చెంచా పెట్టి గెలకకుండా అట్లా గిన్నెను అనేది బట్ట పట్టుకొని ఇట్లా తిప్పితే చాలు, అన్నీ కలిసిపోతాయి, మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు లాస్ట్కి అనేది చేప నూనె అనేది పైకి వచ్చింది చూడండి, కూర అనేది ఉడికింది కదా. ఇప్పుడు లాస్ట్కి కొత్తిమీర వేసుకొని దించుకోవడమే. సన్న చేపల పులుసు ఇంతే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా కొత్తగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.